క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క యూట్యూబ్ను చూస్తున్నటువంటి మీరు దయచేసి ఒకటి గమనించండి. యూట్యూబ్ను చూసే మీరు ఏదో గంటల తరబడి ఉండటం లేదు. ఈ వీడియో అంతా కూడా నిమిషాల మీదే ఉంటుంది. ఐదు నిమిషాల నుంచి పది లేదా పన్నెండు నిమిషాల్లో మా ముగింపు అవుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఏదో కనుక మరి ఏదో సీరియల్ పెట్టడం కానీ పనికి మాలినటువంటి మాటలు పెట్టడం కానీ లేదు. దేవుని గురించినటువంటి మాటలను మాత్రం నేను పెట్టుచూ ఉన్నాను. దయచేసి గమనించండి. ఈ మాటలను వింటున్నటువంటి మీరు దయతో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వాక్యం వినిన తర్వాత మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో మీ సమస్యలు రాసి పెట్టినట్లయితే మేము ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం చూసుకుందాం. నిర్గమకాండం రెండవ అధ్యాయం మరి మనము ఎనిమిదవ వచనం నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డను తల్లిని పిలుచుకొని వచ్చెను. చూడండి ఇక్కడ, అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీ జీతం ఇచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు తీసుకొని అతన్ని తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసి తిని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మరి మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే చాలా చక్కగా ఒక విషయాన్ని ఆలోచించాలి. మిమ్ములను మీరు అనుకోవచ్చు, నేను ఒక శరీరంతో పుట్టాను, నా తల్లి గర్భంలో నుండి వచ్చాను అని. దేవుని చిత్తము లేనిదే నీ తల్లి గర్భంలో నుండి నీవు ఈ భూమి మీదకి రాలేవు. దేవుని యొక్క నెరవేర్పు లేనిదే నీవు భూమి మీదకి రాలేవు. అలా లెక్కేసుకుంటే ఈ రోజున బోల్డు మంది ఉన్నారు.
కానీ దేవుని చిత్తం ఏమై ఉన్నది అదే నెరవేరుతుంది తప్ప మానవ చిత్తం అనేది ఏ రోజు ఎక్కడ ఎప్పుడు ఏ స్థలంలో ఎటువంటి స్థితిలో కూడా నెరవేరడం లేదు. ఇది మీరు ఆలోచించాలి. అయితే రెండో విషయం ఏంటంటే చూడండి, ఫరోకి ఫరో కుమార్తెకి ఆ యొక్క జమ్ము పెట్టెలో దాచబడినటువంటి శిశువు, ఆ శిశువు పేరే సంసోను. ఆ శిశువు దొరికినప్పుడు ఫరో ఈ ఫరో కుమార్తెతో పాటుగా మోషే అక్క కూడా అక్కడ ఉంది, మిరియాము. అప్పటికి వాళ్ళందరూ కూడా చిన్న బిడ్డలు. అయితే ఆమె ఏమన్నదంటే ఆ యొక్క ఫరో కుమార్తెతో, ఈ బిడ్డకు పాలిచ్చి పెంచుటకు హెబ్రీయుల్లో నుండి, అంటే హిబ్రూ భాష అంటారు, అందులో నుండి ఒక దాదిని, అంటే ఈ రోజుల్లో దాసి అంటారు, లేదా మరి పాలిచ్చి పెంచేటటువంటి ఒక తల్లిని అద్దె తల్లి అనొచ్చు, లేదంటే పెంపకం తల్లి అనొచ్చు, పెంపుడు తల్లి అనొచ్చు, ఇలా రకరకాల పేర్లు పెట్టి ఒక తల్లిని తీసుకొచ్చి ఆ పిల్లకి ఇంట్లో ఆలనా పాలన చూసి ఆ పిల్ల చేత పెంచుతారు. ఈ స్పెషల్గా ఆమెకి ఒక పేరు కూడా ఉంది. ఏంటి ఆ పేరు అంటే ఆయా. ఆయా ఇప్పుడు ఉన్నటువంటి పేర్లు. ఈ పేరు పెట్టి మనం ఆలోచించేద్దాం. ఆ దినాల్లో కూడా మరి మోషేని పెంచి పెద్ద చేయటానికి ఒక ఆయా అవసరమై ఉన్నది కనుక, దాది అనగా ఆయా అంటే ఒక పని మనిషి అవసరమై ఉన్నది కనుక, ఒక అద్దె తల్లి అవసరమై ఉన్నది కనుక, ఆ అద్దె తల్లి హెబ్రీయుల్లో నుంచి ఒక ఆమెను తీసుకొచ్చి అప్పచెప్తే ఆ బిడ్డను పెంచుకుంటావా అని అడిగింది మిరియాము. అడిగినప్పుడు ఈ యొక్క ఫరో కుమార్తె ఏమన్నదంటే అలాగే తీసురా అని చెప్పింది. అప్పుడు ఈమె వెళ్ళి తల్లిని తీసుకొని వచ్చింది. ఎవరా తల్లి? ఆమెకి తల్లే, మోషేకి తల్లే, మోషే మోషేని కన్నటువంటి తల్లే. ఎందుకంటే ఒక వయసు వచ్చే వరకు ఇంట్లో ఆపగలిగారు. ఎందుకంటే అప్పట్లో మగపిల్లలు ఎవరిని కూడా బ్రతకనియొద్దు, హెబ్రీ జాతిలో మగవాళ్ళు ఉండడానికి వీలు లేదని చెప్పేసి మగపిల్లవాడు పుడితే చంపేసేవారు. అలాంటి టైంలో ఆ బిడ్డ అందముగా ఉన్నాడు, చూడటానికి మరి అందగాడు, ఉంగరాలు జుట్టు గలవాడు, మరి ధవలవర్ణుడై ఉన్నందువలన ఆమె ఏం చేసిందంటే, ఇటువంటి వాడిని నేను చంపించుకోకూడదు, దాచుకోవాలి, వీడిని ఎలాగైనా పెంచి పెద్ద చెయ్యాలి అనే ఉద్దేశంతో కొన్ని నెలలు ఆ అబ్బాయిని పెంచడం జరిగింది. తర్వాత ఏం జరిగిందంటే కొన్ని నెలలు వచ్చేసరికి పెంచలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే నెలలు నిండే కొద్దీ ఏమవుతుందంటే వాడికి గొంతు పెరుగుతుంది, నడక పెరుగుతుంది, ఏ ఇంట్లో చూసినా ఇబ్బందే. అందుగురించి వీడిని ఏం చేశారంటే ఒక జమ్ము పెట్టి తయారు చేశారు. జమ్ము పెట్టిలో పెట్టి ఏట్లో వదిలేశారు. ఆ ఏట్లో వదిలేసిస్తే ఐగుప్తు ఫరో ఐగుప్తు రాజు కుమార్తె అయినటువంటి ఫరో కుమార్తెకు ఆ పెట్టి దొరికింది. అందువల్ల కుమారుని చూసినప్పుడు వాళ్ళు ఎంతో సంతోషించారు. ఎంతటి అందగాడు, మేము ఎప్పుడు ఎక్కడా చూడలేదు, వీడిని నేను పెంచుకుంటాను, నా కొడుకుగా పెంచుకుంటాను ఒక నిర్ణయానికి వచ్చేసింది ఆమె. సరే బాగుంది, ఇప్పుడు వాడికి పాలిచ్చి పెంచాలి. ఆమెక పెళ్లి లేదు, భర్త లేడు, పిల్లలు లేరు, మరి వీడిని ఎలా పెంచుతుంది? అందుకని ఇప్పుడు ఏం చేసిందంటే సొంత తల్లినే ఒక ఆయాగా తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టినప్పుడు ఆ యొక్క దాదిగా వచ్చినట్టు ఆమె ఏం చేసిందంటే కుమారుని తీసుకుని వెళ్ళింది, పాలిచ్చి పెంచింది. ఒక వయసు వచ్చింది, ఈలోపు పెద్దవాడు అయ్యాడు, తీసుకొచ్చి అప్పగించింది. అయితే ఎందుకు పెంచాలి? జీతం కాసించే పెంచిందా? కాదు, ఆమెకు సొంత కొడుకుగా పెంచింది. ఎందుకంటే ఆమె గర్భంలో నుంచి వచ్చిన వాడే కనుక పెంచింది ఒకటి. రెండోది, ఫరో కుమార్తె ఏమన్నదంటే, నువ్వు పాలిచ్చి పెంచినందుకు, ఈ కుమారుని పెంచుతున్నావు కనుక అందుకు నీకు కూలిగా జీతాన్ని ఇస్తాను అని చెప్పింది. ఈ రోజున మనం బాగా ఆలోచన చేసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక మాట మనం ఆలోచించేద్దాం. ఏమిటి అంటే, పరలోకము నుండి వచ్చినటువంటి మనల్ని భూమి మీద ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు పెంచి పెద్ద చేస్తున్నారు. వీళ్ళకి జీతాలు వస్తున్నాయి. మరి దేవుడు నీకు జీతం ఇస్తాను అంటున్నాడు, దేవుడే నీకు కూలిస్తాను అంటున్నాడు. ఎందుకు? పెంచి పోషించి పెద్ద చేసినందుకు. మరి అది నీకు ఇష్టం అవునా కాదా మనం ఆలోచన చేసినట్లయితే ఆ జీతం ఎలా వస్తుంది, ఆ పెంపుదల ఎలా వస్తుంది అంటే, ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ యొక్క మట్టి గర్భములో ఉన్నటువంటి ఆదాము అవ్వలకు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోబర్చుకోండి అని. ఈ మాట మనం తీసుకుంటే మనకు అర్థమవుతుంది.
వీళ్ళకేం చెప్తున్నాడంటే, ఫలించడం అంటే ఆత్మల సంపాదనలో ఫలించాలి, అభివృద్ధి చెందడం అంటే ఆత్మల విషయంలో అభివృద్ధి చెందాలి. కానీ ఈ రోజున మనం ఏం చేస్తున్నాం తెలుసా? ప్రియ దేవుని సేవకులారా, దేవుని ప్రజలారా, ఒక్క మారు మనం ఆలోచించేద్దాం. ఈ రోజున మనం ఏం చేస్తున్నాము అంటే ఒక ఆలోచించండి. చెరువులో ఉన్న చేపలు పట్టాలంటే కష్టంతో కూడుకున్నది, సముద్రంలో ఉన్న చేపలు పట్టాలంటే కష్టంతో కూడుకున్నది. కానీ మేము సింపుల్గా మీరు ఫలించండి అనే మాటను తీసుకుంటున్నాం, కానీ ఆ ఫలింపులో ఏంటి మర్మం ఉందనేది ఆలోచించటం లేదు. అభివృద్ధి చెందమంటే చెందండి అనే మాటను తీసుకుంటున్నాం, కానీ ఎందులో అభివృద్ధి చెందాలో అర్థం కావటం లేదు. కానీ ఏం చెప్తున్నా ఏం చేస్తున్నామంటే బుట్టలో ఉన్న చేపల్ని పట్టడం నేర్చుకుంటాను. అంటే ఒక సంఘంలో ఉన్న చేపల్ని మరో సంఘంలోకి వెళ్ళిపోవడం, ఇది మనం నేర్పిడి. ఇందులో జీతం రావాలంటే దేవుడు మనకు జీతం ఇవ్వడు, మనం కష్టపడాలి. జాలారు ఏం చేస్తాడు? గేలం వేస్తాడు, లేదా వల విసురుతాడు, ఇలా పెట్టి ఇలా వల విసురుతాడు, ఆ వల లాగుతాడు, లాగి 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 అందులో ఉన్న చేపలన్నీ బుట్టలో వేస్తాడు. మనం ఏం చేస్తున్నాం? అలా చేయటం లేదు. లోకమనే సముద్రంలోనికి వెళ్ళి ఈ సముద్రంలో వల వేసి, అంటే వల వేయడం అంటే వాక్యాన్ని వెదజల్లాలి. వాక్యాన్ని వెదజల్లితే చేపలు మన దగ్గరికి వస్తాయి. ఆ పని ఎవరూ చేయటం లేదు, సుఖమరిగిపోయారు. కష్టపడకుండా జోబి నిండాలి, కష్టపడకుండా సంఘం నిండాలి, కష్టపడకుండా నోట్లోకి వెళ్ళిపోవాలి. ఇది చేస్తున్నటువంటి గొప్ప సేవ. మీరు ఏమైనా అనుకోండి, దయతో నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని ఏదో ఉద్దేశించి మాట్లాడటం లేదు, వాక్యం ఉన్నది ఉన్నట్లుగా నేను మాట్లాడుతున్నాను. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఎక్కడో ఆ ఏట్లో నీటిలో దొరికినటువంటి మోషేని తీసుకొచ్చి ఈ తల్లికి అప్పచెప్తే ఆమె పెంచి పెద్ద చేసి తీసుకొచ్చి ఫరో కుమార్తెకు అప్పగించింది. నువ్వు నేనేం చెయ్యాలి? చెరువులో ఉన్న, అంటే లోకమనే సముద్రము లేక లోకమనే చెరువులో ఉన్నటువంటి చేపలను ఆత్మలను పట్టి తీసుకొచ్చి సంఘములో చేర్చి ప్రభువుకి అప్పగించాలి. అప్పుడు ప్రభు జీతం ఇస్తాడు. అందుకే ప్రకటన గ్రంథంలో అంటున్నాడు, వారి వారి క్రియల చొప్పున నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. చూడండి, ఈ మాట చూపించి నేను ముగించేస్తాను. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది, ఒకసారి చూడండి. మీ అందరికీ తెలుసు, తెలియదు కాదు, అయినప్పటికీ కూడా ఒకసారి చూపించాలని నా యొక్క ఆలోచన.
చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో మాట చెప్పబడుతుంది. ఆ మాట నేను చూపించి నేను ముగించేస్తాను. ఇదిగో త్వరగా వచ్చిచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని చెప్పి తెలియచేస్తున్నాడు. దానికి ముందు ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడిగానే ఉండనిమ్ము. కావున ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రియ దేవుని సంగమా, విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, సంఘానికి కావలసినటువంటి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు రకరకాలుగా ఉంటారు, ఎవరైనా కావచ్చు. దేవునికి ఇదంతా అనవసరం. దేవుడు చూచేది ఒకటే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడ చేపలు పడుతున్నావు, ఎక్కడ ఆత్మలు సంపాదిస్తున్నావు. నువ్వు నీతిగా, నిజాయితీగా, యథార్థంగా సంపాదిస్తే నీ కొరకు సిద్ధపరిచిన జీతం ఉన్నది, అది నువ్వు పొందుకుంటావు. లేని ఎడల ఇప్పుడే నరికి, ఇదిగో చెట్టు మొదలు నా గొడ్లో ఉన్నది, ఫలించని ప్రతి చెట్టును నరికి అగ్నిలో పారవేయబడును. నీ పరిస్థితి అదే ప్రియ దేవుని సంగమా. ఈ విషయాన్ని ఆలోచించాలి. కనుక ప్రియ దేవుని సంగమా, మనం ఈ విషయాలన్నీ కూడా ఆలోచన చేసి క్రియల మూలంగా, ఆత్మ మూలముగా, వాక్యం మూలముగా మనం దేవుని యొక్క సన్నిధిలో ఉండటానికి ఇష్టపడదాం. ఆయనను ఆరాధించడానికి ఇష్టపడదాం. ఆయన మన కొరకు సిద్ధపరిచిన జీతమును పొందుకోవటానికి ఇష్టపడదాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.